హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. అందరూ ఎలాగున్నారు? నేనైతే బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ బిజీ బిజీ లైఫ్లో జాబ్ చేసే ఆడవాళ్లకు మరియు బ్యాచిలర్స్కు ఎంతగానో ఉపయోగపడే popu vadiyam రెసిపీని మీకు చెబుతున్నాను. ఫ్రెండ్స్, ఈ popu vadiyam గురించి నాకు నాలుగేళ్ల క్రితమే తెలిసింది. నేను ఆల్రెడీ దీన్ని ఉపయోగిస్తున్నాను. ఈ popu vadiyam మీకు కూడా బాగా ఉపయోగపడుతుంది అని ఇప్పుడు నేను మీకు ఈ వీడియోతో పరిచయం చేస్తున్నాను. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ పోపువడియానికి మనం డైలీ రెగ్యులర్గా వాడే ఉల్లిపాయల కన్నా ఇలా తెల్ల ఉల్లిపాయలు అయితే ఈ పోపువడియానికి చాలా బాగుంటాయి. అలాగే పోపు కూడా త్వరగా మాడిపోకుండా ఉంటుంది. ఈ తెల్ల ఉల్లిపాయలలో కూడా కొంచెం చిన్న సైజు ఉల్లిపాయలు ఉంటాయి. అవి అయితే ఇంకా ఘాటు ఎక్కువగా ఉండి ఈ పోపు వడియానికి ఇంకా బాగుంటాయి. అయితే ఇప్పుడు నేను ఈ రెండు కేజీల ఉల్లిపాయలతో పోపు వడియాన్ని చేసి చూపిస్తున్నాను. ముందుగా ఉల్లిపాయలను పొట్టు తీసి ముచ్చుకులు అవి కట్ చేయకుండా కడిగి ఒక ఇరవై నిమిషాల పాటు ఎండలో బాగా ఆరబెట్టుకోవాలి. లేదా పొడిగుడ్డతోనైనా బాగా తుడుచుకుని ఫ్యాన్ గాలిలో మూడు నుంచి నాలుగు గంటల పాటు ఆరబెట్టుకోవాలి. తరువాత ముచ్చుకులు తీసేసి కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుని చాపర్లో వేసుకుని చాప్ చేసుకోవాలి. లేదా మిక్సీ జార్లో వేసుకుని పల్స్ మోడ్లో జస్ట్ అలా తిప్పుకుంటే సరిపోతుంది. లేదా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని జాడీలో కానీ ఇలా ప్లాస్టిక్ టప్పర్వేర్లో కానీ వేసుకోవాలి. సపోజ్ ఈ తెల్ల ఉల్లిపాయలు దొరకకపోతే మామూలు ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు అంటాం కదా, అవి తీసుకున్నా కూడా పర్వాలేదు. ముఖ్యంగా అయితే ఈ మూడు రకాలే తీసుకోవాలి. ఒకవేళ దొరకని పక్షంలో అయితే మామూలు ఉల్లిపాయలు తీసుకోండి. అలాగే రెండు వందల గ్రాముల వెల్లుల్లి రెబ్బలను మనం తాలింపులో వేసుకునే విధంగా పొట్టు తీయకుండా సేమ్ ఇదే విధంగా చాపర్లో వేసుకుని చాప్ చేసుకోవాలి. మీరు వెల్లుల్లి ఫ్లేవర్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకొక యాభై గ్రాముల వరకు వేసుకున్నా కూడా పర్వాలేదు. వంద గ్రాములు అంటే అరకప్పు జీలకర్రను వేసుకోవాలి. అలాగే వంద గ్రాములు అంటే అరకప్పు ఆవాలను కూడా వేసుకోవాలి. దీని ప్లేస్లో చిన్న ఆవాలు వేసుకున్నా కూడా పర్వాలేదు. మరియు యాభై గ్రాములు అంటే పావు కప్పు మెంతులను కూడా వేసుకోవాలి. ఈ పోపువడియానికి రెండు వందల గ్రాములు అంటే ఒక కప్పు చాయ్ మినపప్పుని మాత్రమే వేసుకోవాలి. పొట్టు మినపప్పుని అసలు వేసుకోకూడదు. అలాగే టూ టేబుల్ స్పూన్స్ పసుపుని వేసుకోవాలి. మరియు వన్ టేబుల్ స్పూన్ ఇంగువని కూడా వేసుకోవాలి. వంద గ్రాముల కళ్ళుప్పుని ఎండలో పెట్టుకుని పౌడర్ చేసుకుని వేసుకోవాలి. ఒక పావు కప్పు అంటే ఏడు స్పూన్ల వరకు వంట ఆముదం వేసుకోవాలి. ఇంకో రెండు స్పూన్లు ఎక్స్ట్రా వేసుకున్నా కూడా పర్వాలేదు. ఫ్రెండ్స్, ఇక్కడ నేను పెరటిలో ఉన్న ఫ్రెష్ కరివేపాకును పద్నాలుగు రెబ్బల వరకు తీసుకున్నాను. మొక్కలకు దుమ్ము ధూళి చీడ పడుతుంది కాబట్టి అందుకని ముందుగా శుభ్రంగా వాష్ చేసుకుని తరువాత పొడిగుడ్డతో తుడుచుకున్న తరువాత దూసుకుని వేసుకోవాలి.
ఈ popu vadiyam పాడవకుండా ఫ్రెష్గా వన్ ఇయర్ పాటు నిల్వ ఉండాలి అంటే సమపాళ్లలో పసుపు, ఉప్పు, వంట ఆముదం వేసుకుని మంచిగా వీటన్నిటికీ పట్టించుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను పచ్చిశనగపప్పుని వేయటం మర్చిపోయాను కాబట్టి వంద గ్రాములు అంటే అరకప్పుకి కొంచెం ఎక్కువగా పచ్చిశనగపప్పుని వేసుకుని కలుపుకోవాలి. ఈ వంట ఆముదం ప్లేస్లో కొందరు గాను నూనె, వేరుశనగ నూనె వేసుకుంటారు. కానీ అలా వేయటం కన్నా ఇలా ఆముదం వేయటం వలన popu vadiyalu జిడ్డు లేకుండా పొడి పొడిగా ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకున్న తరువాత ఇలా సైడ్లు అది ఎక్స్ట్రాగా ఉన్నది తీసేసుకుని మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో ఒత్తుకుని మూత పెట్టుకుని నైట్ అంతా అలా ఉంచుకోవాలి. బాగా నానుతుంది. రాత్రి మనం పోపు వడియాలకి కలిపి ఉంచుకున్నాం కదా, ఉదయాన్నే ఇలా మూత తీసుకోవాలి. మరి చూడండి ఫ్రెండ్స్, ఈ మినప్పప్పు శనగపప్పు ఎంత బాగా నానిందో. ఇప్పుడు పైకి క్రిందికి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పైకి క్రిందికి కలుపుతున్నప్పుడు మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత మీ చేతులకు ఎంత గట్టిగా వీలు పడితే ఇలా అంత గట్టిగా పిండుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఈ విధంగా మొత్తం అంతా పిండుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత ఈ పోపువడియాన్ని మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ప్లాస్టిక్ కవర్పై బాగా పలుచగా వేసుకుని ఉదయం నుంచి సాయంత్రం వరకు బాగా ఎండనివ్వాలి. మరియు ఊటను కూడా బాగా ఎండనివ్వాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా popu vadiyam ఉదయం నుండి సాయంత్రం వరకు ఎండలో బాగా ఎండిన తరువాత తిరిగి మళ్ళీ అదే ఊటలో వేసేసుకుని మూత పెట్టుకుని ఉదయం వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా రెండు రోజుల పాటు చేసుకోవాలి. అంటే మనం చల్ల మిరపకాయలను చేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా ఉదయం ఎండలో పెట్టుకుని సాయంత్రం తిరిగి అదే ఊటలో వేసుకోవాలి. ఇలా రెండు రోజుల పాటు చేసుకోవాలి. ఇలా రెండు రోజులు ఎండిన తరువాత ఊట కొంచెం తగ్గి పొడి పొడిలాడుతున్నప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం చిన్న సైజు ఉండలుగా చుట్టుకోవాలి. కొందరు పెద్ద సైజులో చుట్టుకుంటారు, కానీ తొందరగా ఎండవు కాబట్టి ఫ్రెండ్స్ ఇలా చిన్న సైజులో చుట్టుకుంటే తొందరగా ఎండుతాయి. మరియు మనం తాలింపు వేసుకునే విధానాన్ని బట్టి ఒకటి లేదా ఒకటిన్నర ఉండలను తీసుకుని చితక్కొట్టుకుని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం చుట్టుకున్న తరువాత ఒక ప్లాస్టిక్ కవర్పై ఇలా విడివిడిగా పెట్టుకుని పది నుంచి పన్నెండు రోజుల పాటు ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. సపోజ్ ఎండ తక్కువగా ఉన్నదనుకోండి, ఇలా ఉండలు చుట్టకుండా డైరెక్ట్గా అలానే పెట్టుకుని తరువాత ఒక పొడిగా ఉన్న డబ్బాలో వేసుకుని మనం తాలింపు పెట్టుకున్నప్పుడు ఒకటి లేదా రెండు స్పూన్లు వేసుకుని తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ పోపువడియాలను మనం ఎండలో పెట్టుకున్నాం కదా, మంచి ఎండలో పన్నెండు రోజుల పాటు ఇలా గలగల సౌండ్ వచ్చే వరకు ఎండబెట్టుకోవాలి. ఈ popu vadiyam మంచిగా ఎండలో ఎండే కొద్దీ సంవత్సరం అయినా కూడా పాడవకుండా ఫ్రెష్గానే నిలవ ఉంటుంది. అందుకే లోపల ఎక్కడా కూడా పచ్చి లేకుండా అంత బాగా ఎండబెట్టుకోవాలి. ఈ పోపు వడియాలను పది పన్నెండు రోజులనే కాదు, పదిహేను ఇరవై రోజుల పాటు ఎండబెట్టుకున్నా కూడా పర్వాలేదు. ఈ popu vadiyam ఎండిన తరువాత చాలా గట్టిగా ఉంటుంది. మనం విరిసినా కూడా విరగదు. కాబట్టి ఇలా రాయితోనైనా పప్పు గుత్తుతోనైనా చిన్నగా చితక్కొట్టుకోవాలి. లోపల చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా కూడా తడి లేకుండా ఎంత బాగా డ్రైగా ఎండిపోయిందో. ఇప్పుడు ఈ పోపు వడియంతో సింపుల్గా రెండే రెండు నిమిషాల్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా తాలింపు పెట్టి చూపిస్తాను. తాలింపు కోసం స్టవ్ మీద ఒక చిన్న తడక పెన్ని పెట్టుకుని కొద్దిగా నూనెను వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడెక్కిన తరువాత చితక్కొట్టుకున్న తాలింపు వడియాన్ని వేసుకుని సిమ్ములో వేగనివ్వాలి. తాలింపు ఈ విధంగా వేగిన తరువాత నాలుగు ఎండుమిరపకాయలను తుంచుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేగనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా తాలింపు రెడీ అయిపోయింది. ఈ విధంగా తాలింపు అంతా వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఇంట్లో పప్పు టమాటా వండాను. ఈ పోపు వడియంతో పెట్టిన తాలింపును ఇప్పుడు ఈ పప్పు టమాటాలో వేసి కలుపుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఈ పోపు వడియాన్ని రెడీ చేసుకుని ఉపయోగించి ఎలా ఉందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.